Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మొదటి ప్రశ్నను చూస్తున్నాం. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం చూడండి, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం వెళ్ళే రాష్ట్రాలు మరియు పట్టణాలను తెలపండి. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం వెళ్ళే రాష్ట్రాలు మరియు పట్టణాలను తెలపండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఎనభై రెండున్నర డిగ్రీల రేఖాంశం చూడండి, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆరు రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. ఆరు రాష్ట్రాల గుండా ఆరు రాష్ట్రాల గుండా ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ప్రయాణిస్తుంది. అవి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఏపీ, పుదుచ్చేరి. మరొకసారి చూద్దాం. ఆరు రాష్ట్రాల గుండా తూర్పు రేఖాంశం ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ప్రయాణిస్తుంది. అవి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ప్రయాణించే పట్టణాలను ఒకసారి చూస్తే అలహాబాద్, వారణాసి, మీర్జాపూర్, రేవాజీ, జబల్పూర్, రాయ్పూర్, కోరాపుట్, కాకినాడ, యానం. అలాగే బైకుంఠపూర్ బైకుంఠపూర్ బైకుంఠపూర్లో కర్కట రేఖ మరియు ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం కలుస్తాయి. బైకుంఠపూర్లో కర్కట రేఖ మరియు ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం కలుస్తాయి. రెండవ ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ప్రశ్న చూద్దాం. భారతదేశ ప్రభుత్వం ఆగస్ట్ ఇరవై మూడున చూడండి, భారతదేశ ప్రభుత్వం ఆగస్ట్ ఇరవై మూడున నేషనల్ స్పేస్ డేగా జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటి? భారతదేశ ప్రభుత్వం ఆగస్ట్ ఇరవై మూడున నేషనల్ స్పేస్ డేగా జరుపుకోవడానికి ప్రధాన కారణం తెలపండి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ భారతదేశం ఆగస్ట్ ఇరవై మూడున నేషనల్ స్పేస్ డేగా జరుపుకోవడానికి ప్రధాన కారణం చంద్రయాన్ త్రీ చంద్రయాన్ త్రీ విజయవంతం కావడం చంద్రయాన్ త్రీ విజయవంతం కావడం. దీన్ని జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై మూడులో ప్రయోగించారు. ఇది ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా ల్యాండ్ అయిన సందర్భంగా దీనికి గుర్తుగా ఆగస్ట్ ఇరవై మూడున నేషనల్ స్పేస్ డేగా భారతదేశ ప్రభుత్వం జరుపుకోవడానికి అనుమతిచ్చింది, నిర్వహిస్తుంది. ఈ వాహక నౌక ఆ వాహక నౌక ఎల్విఎం త్రీ. ఈ ఉపగ్రహ బరువు ఉపగ్రహ బరువు మూడు వేల తొమ్మిది వందల కిలోలు. దీన్ని మోసుకెళ్లిన వాహక నౌక ఎల్విఎం త్రీ, దీని ఉపగ్రహ బరువు మూడు వేల తొమ్మిది వందల కేజీలు. ఇక మూడవ ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మూడవ ప్రశ్న రెండు వేల ఇరవై ఐదు మే ఏడున చూడండి, రెండు వేల ఇరవై ఐదు మే ఏడున యుఎన్డిపి చూడండి, U N D P a matter of choice people and possibilities in the age of A I in the age of A I పేరుతో విడుదల చేసిన ఉమెన్ ఇండెక్స్ నివేదిక చూడండి, women development index women development index నివేదికలో భారతదేశ స్థానం ఎంత? రెండు వేల ఇరవై ఐదు మే ఏడున U N D P a matter of choice people and possibilities in the age of A I పేరుతో విడుదల చేసిన HDI నివేదికలో భారత్ స్థానం ఎంత? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే నూట తొంభై మూడు దేశాలకు గాను నూట తొంభై మూడు దేశాలకు గాను భారత్ నూట ముప్పైవ స్థానంలో నిలిచింది. నూట తొంభై మూడు దేశాలకు గాను భారత్ నూట ముప్పైవ స్థానంలో నిలిచింది. దీనిలో మొదటి మూడు స్థానాల్లో ఉన్న దేశాలను ఒకసారి చూస్తే ఐస్లాండ్, నార్వే, స్విట్జర్లాండ్, డెన్మార్క్. మొదటి స్థానంలో ఐస్లాండ్, రెండవ స్థానంలో నార్వే, స్విట్జర్లాండ్, అలాగే మూడవ స్థానంలో డెన్మార్క్ ఉన్నాయి. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. ప్రశ్న ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటీవల భారత పర్యటనకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే భారత ప్రధాని నరేంద్ర మోడీ పుతిన్కు అందించిన వస్తువులు ఏవి? పుతిన్కు అందించిన వస్తువులు తెలపండి. దీని ఆన్సర్ ప్రీవియస్గా నేను అప్లోడ్ చేసిన కరెంట్ అఫైర్స్ వీడియోలో ఉంది. అది చూసిన వాళ్ళు దీని ఆన్సర్ ఈజీగా చెప్పగలుగుతారు. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you very much guys.